అమర్ హై శ్రీకృష్ణ దేవరాయ, శ్రీకృష్ణ దేవరాయ, శ్రీకృష్ణ దేవరాయ. ఈనాడు బేతంచెర్ల మండలంలో శ్రీకృష్ణ దేవరాయ ఐదు వందల యాభై ఆరు జయంతి ఉత్సవాల్లో భాగంగా బేతంచెర్ల మండలంలో బేతంచెర్ల టౌన్లో భారత్ బేకరీ సమీపం నందు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. విజయనగర సామ్రాజ్యాన్ని హరిహర బుక్కరాయలచే ప్రారంభించి పూజ్య స్వామీజీ విద్యానంద స్వామి వారి యొక్క ఆదేశాల మేరకు ఈ దేశ ధర్మాలను పునర్వైభవంగా తీసుకొని ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతిని దేశ దేశాలకు వినతికెక్కించినటువంటి విజయనగర సామ్రాజ్యాలలో ముఖ్య అగ్రగణ్యుడు శ్రీకృష్ణదేవరాయలు. వారి పరిపాలనలో ఎన్నో దేవాలయాలను పునరుద్ధరించారు. వారు సంగీత సాహిత్యాలను, సంస్కృతి కళాపోషణను పోషించి అష్టద దిగ్గజ కవులను స్థాపించి ఎన్నో కళలకు ఆయనను ప్రోత్సహించినటువంటి మహనీయుడు శ్రీకృష్ణదేవరాయలు. వారి పరిపాలనలో శ్రీకృష్ణ విజయనగర సామ్రాజ్యం ఐదు వందల సంవత్సరాల పరిపాలనలో ఇరవై సంవత్సరాలు పరిపాలించి, ఎన్ని రోజులు పరిపాలించమనేది కాదు, ఈ యొక్క కీర్తి పతాకములో తన పేరును చిరస్థాయిగా నిలిపినటువంటి మహనీయుడు శ్రీకృష్ణదేవరాయలు. వారి చరిత్రను నేటి బలి సంఘీయులందరూ, మీ కులదేవతగా ఆరాధిస్తున్న వారందరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వారు ఒకరి కింద బానిసగా బతకడం చేత కాకుండా ఈ స్వతంత్రంగా బతికి విజయనగర సామ్రాజ్యంలో అగ్రగణ్యుడిగా నిలిచారు. మీరు కూడా ఆ మహనీయుని ఆదేశాలలో పునిక పుంజుకొని సామంతులకు దాస్యమసగకుండా విజయ వీరులుగా మీరు కూడా ఎదగాలని మీ అందరికీ ఈ సభాముఖంగా చెబుతున్నాము. ఆయన గురించి అలనాటి సినిమాలలో కూడా రోజులు మారాయి. అహో ఆంధ్ర భోజాం శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజాం ఈ శిథిలాలలో చిరంజీవి వైనావయాం శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవాళ్ళ సృష్టికే అందాలు తెచ్చినారు, కనుచూపు కన్నువైన వారికైనా ఒకవైపు ఉరియించు కవచాలు, ఒక పక్క ఉరికించు యుద్ధ బేరీలు, ఒక చెంత శృంగారమొలికించు నాట్యాలు, నవరసాల నలికే నగరానికొచ్చాము. కనులు లేవని నీవు కలత పలవడదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు. ఏకశిలర రతరముపై లోకేశు వడిలోన ఓర చూపుల దేగివి ఊరేగి రాగా, రాతి స్తంభాలకే చేతస్వము కలిగి సరిగమా పదని సరములే పాడగా, పొంగుముడి వేసుకొని కొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నా. ఇలాంటి హంపి క్షేత్రముతో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి విజయ సామ్రాజ్య నిర్మాత అయినటువంటి కీర్తి ఈ యొక్క విజయనగర సామ్రాజ్యాన్ని దేశ దేశాలకు ప్రపంచానికి వెలుగెత్తి చాటినటువంటి శ్రీకృష్ణదేవరాయ యొక్క గొప్పతనాన్ని నేటి సమాజం మన సంఘీయులందరూ తెలుసుకొని మీరు కూడా వారు చేసినటువంటి సేవలను, మన చరిత్ర ఏమిటి, మీరు ఎలా జీవిస్తున్నారు, మన చరిత్రను మనగడ తెలుసుకోకపోవడం వల్ల మీరు ఇలా తయారయ్యారు. కాబట్టి మన చరిత్రను తెలుసుకొని మీరు కూడా వారి ఆదేశాలను నడవాలని మీ అందరికీ సభాముఖంగా తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నేటి పాలకులు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వైభవానికి కూడా ఆయన ఎంతో పాటుపడ్డాడు. ఆయన జయంతి ఉత్సవాలు కూడా నేటి ప్రభుత్వాలు ఎంతో ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాలు కూడా ఆయన జయంతి ఉత్సవాలను జరపాలని ఈ యొక్క సమావేశంలో మీ అందరికీ ఆ ప్రభుత్వాలను కూడా హెచ్చరిస్తున్నాం.